నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని స్టేషన్ బస్తీ మసీదులో సర్వమత సౌరభం వెల్లివిరిసింది. రంజాన్ పవిత్ర మాసంలో ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు స్టేషన్ బస్తీ లక్ష్మీ గణపతి ఆలయ అర్చకులు హరిగోపాల్ శర్మ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఇచ్చారు. స్టేషన్ బస్తీలో హిందూ ముస్లిం సోదర భావంతో సహకరించుకుంటారని, ఒకరినొకరు అభినందించుకుంటూ ప్రోత్సహించుకుంటారని ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. కార్యక్రమంలో పింగళి నరేష్, కంచర్ల సూర్యనారాయణ, సదానందం, పవన్, అశోక్, ఆసిఫ్, జాఫర్, హబీబ్, ఇమ్రాన్, సయ్యద్, ఉస్మాన్, అక్రమ్, అస్లాం, హాషం, తాజున్ తదితరులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। आज स्टेशन बस्ती वाहिद मस्जिद में आज रोज़दारों को खाने का इंतज़ाम किया है। ये स्टेशन बस्ती गणेश टेम्पल के अय्यगारू शर्मा साहब, यहाँ के चंदू साहब, नरेश साहब, यहाँ पे पवन साहब, ये सब लोग मुसलमाना का
గంగా జమున తహజీబ్.
इस तहजीब से हमारी रोज़दारों को सबको खाने का खिलाए हैं। उन का सबको हम मस्जिद वाहिद मस्जिद की तरफ से सबको शुक्रिया अदा कर।
అయ్యగారు మాకు స్టేషన్ బస్తీలో చిన్నతనం నుంచి ఏ కార్యక్రమానికైనా తన బర్త్డే కానీ పుట్టినరోజు కానీ ఈ స్టేషన్ బస్తీలో స్కూల్ తరపున కానీ మా ముస్లిం తరపున కానీ మాకు గంగా జమున తహజీబ్ ఒకటి కాక తెలంగాణ పోరాటంలో కూడా అయ్యగారు పాల్గొని ఇవాళ అందరికీ ఇదే మా అయ్యగారు నిదర్శనంగా ఉండాలని ఇట్లాంటిది మొహబ్బత్ అనేది ప్యార్ మొహబ్బత్ అనేది మాకు ఇవాళ రోజేదారకి దావత్లో కూడా ఆయన ఇవాళ వంట చేయించి మమ్మల్ని తినిపించి వడ్డించి ఇలా అన్ని కార్యక్రమం పూర్తిగా చేసి నిలబడి ఇలా మాట్లాడుతున్నాము. చాలా చాలా thanks. దీనికి మాకు మాటలు రావు.
बहुत खुशी है हमारे को ऐसे मोहब्बत खुलूस रहने से, हिंदू और मुसलमान भाई की मोहब्बत रहने से, ऐसे ऐसे मोहब्बत अभी बहुत रहना बोल के समझ रहे हैं हम लोग भी। शुक्रिया बहुत।
శుభ సాయంత్రం. సర్వమానవ సౌభ్రాతృత్వానికి ఇల్లందు స్టేషన్ బస్తీ ఏరియా అనేది నిదర్శనం. ఈ పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకొని ఈ సందర్భంగా మన స్టేషన్ బస్తీ చెందిన కోడూరి హరగోపాల్ శర్మ గారు వారి సారథ్యంలో ఉన్న మిత్ర బృందము ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా శుక్రవారం రోజు గురువారం రోజు ఈరోజు వీళ్ళకి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కలిసి చక్కగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకి పవిత్ర రంజాన్ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా స్టేషన్ బస్తీ ఏరియా ఇల్లందులో ఉన్న అన్ని ఏరియాలకు కూడా ఒక తలమానికంగా నిలవాలని ఈ సూచిస్తూ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభ సాయంకాలం, అందరికీ శుభాకాంక్షలు. స్టేషన్ బస్తీలో మన మసీదులో పవిత్ర రంజాన్ మాసంలో అందరికీ ఇఫ్తార్ విందు మన స్టేషన్ బస్తీ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అయ్యగారు హరిగోపాల్ శర్మ గారు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టేషన్ బస్తీలో మేము కూడా చిన్నప్పటి నుంచి కూడా హిందూ ముస్లిం అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్నాం. అలాగే వేరుబంధం లేకుండా అందరం కలిసి అన్ని పండుగలు కూడా అన్ని చేసుకుంటా ఉన్నాం. ఈ పవిత్ర మాసంలో అందరం కూడా సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని ఉద్దేశంతో అయ్యగారి ఇఫ్తార్ విందు చేసినందుకు వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముస్లిమ్స్ అందరూ, ముస్లిం భాయిలు అందరూ కూడా, హిందువులు కూడా అందరూ కూడా మేము కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం. శుభాకాంక్షలు అందరూ.
మీరు కొంచెం పైకి అనండి అన్న. రైట్.
బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. स्टेशन बस्ती भाई बहनों सब जनों सलाम वालेकुम। ఈరోజు రంజాన్ మాసం అతి పవిత్రమైంది. ఈ మాసంలో ఈ ఇఫ్తార్ విందు ఇవ్వటం అనేది పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఈ కఠోర ఉపవాస దీక్ష అంటే ఉమ్మును కూడా మింగకుండా బయటికి వేయటం. ఈ నా చిన్నప్పుడు నేను ఉర్దూ మీడియం చదివాను. మా గురువు గారైన అబ్దుల్ సత్తార్ గారు, లిటిల్ ఫ్లవర్ స్కూల్. నేను కొంత పార్సీ భాషలో కూడా నాకు పట్టుత్వం ఉంది. దరిదాపుగా నాకు నేను చేసేది పురోహితం, అంటే అయ్యగారు అందరి ఇళ్ళకి వెళ్ళి కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అలా ముస్లిమ్స్ హిందువులు ఈరోజు కొంత కొంత విభేదాలు సృష్టించడానికి కొన్ని కొన్ని వాతావరణాలు కలుగుతూ ఉంటాయి. కానీ నాకు నిదర్శనం ఏమిటంటే ఈరోజు చాలా సంతోషం ఏంటంటే నేను ఒక సాంప్రదాయ వస్త్రాన్ని, కొంతమంది అంటారు అయ్యగారు బొట్టు తీసేరని, ఇటువంటి కామెంట్స్ వస్తుంటాయి. కానీ ఇక్కడ ఎవరు ఏ ముస్లిమ్స్ కూడా ఆయన పెడితే భోజనం మేము తినాలనే మాట అయితే ఎవరి దగ్గర నుండి రాలేదు. ఆల్మోస్ట్ చిన్న పెద్ద అందరూ కూడా ఆ దావత్ అనేది స్వీకరించటం ఈ బస్తీలో ఇప్పటి వరకు కూడా నేను గుడి 10 సంవత్సరాల నుండి వస్తూ కూడా ప్రతి కార్యక్రమం మేము మసీదు ముందు కూడా వాళ్ళ టైమింగ్స్ చూసి కూడా మేము డాన్స్ చేసినా కూడా ఏ రోజు వాళ్ళు వచ్చి ఖండించిన దాఖలాలు లేవు. మీరు అనుకుంటూ ఉంటారు కొంతమంది అక్కడ మసీద్ దగ్గర రాళ్ళు వేశారు, ఇక్కడ వేశారు అనేటువంటి లోకల్లో కొన్ని కొన్ని వార్తలు వస్తాయి. కానీ ఈ ప్రాంతంలో ఇంతవరకు రాలేదు. చక్కగా అందరం కూడా కలిసి మెలిసి అలై బలై తీసుకుని ప్రతి పండగ చేసుకుంటా ఉన్నాం.
దరిదాపుగా నేను కొంతవరకు కూడా ఫిత్రా అనేది నేను ఇచ్చేవాడిని. అది ఈ సంవత్సరం ఇవ్వలేకపోతున్నా, ఎందుకంటే బాగా ఖర్చులు అయిపోయినాయి. మొన్నటిదాకా ఇక్కడ దేవుడి కార్యక్రమం మీరు అందరు చూసి ఉంటారు. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఆ ఫిత్రా 21,000 రూపాయలు మసీద్కి అందజేస్తాం.
చప్పట్లు కొట్టండి.
అట్లా మనందరం ఎప్పటికీ ఇలా కలిసిమెలిసి ఈ పండగలు చేసుకుందాం.
ఓకేనా?
అందరం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అలా కొనసాగుతూ, అట్లాగే మన స్టేషన్ బస్తీ అంటే పురాతనమైనది. ఎందుకంటే మా ఇల్లు కూడా వాహెస్ సాబ్ గారి ఇంటి పక్కన ఉండేది. ఆ పక్కన ఉండటము మరి ఏ జన్మ చేసిన సుకృతమో ఈరోజు మీ అందరి మధ్యలో ఆప్యాయంగా ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనటం అనేది నా చిన్ననాటి కోరిక ఇవాళ నెరవేరింది.
సంతోషం, సంతోషం.
చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి సహకరించిన నా మిత్ర బృందానికి, ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులందరికీ కూడా ఆ భగవంతుడి దయా కరుణ కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను.
తీయాలన్నా మైక్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.